కొన్నిసార్లు శత్రువు మీద మన కోపం వస్తుంది, ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటాం. కానీ కొద్ది దినాల తర్వాత ఏమవుతుంది అంటే రాజీ మనస్సు అయిపోయి ఆ పోన్లే అని మనం అనుకుంటాం. అలానే పాపం విషయంలో శత్రువు మీద మన కోపం వస్తుంది, ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటాం. కానీ కొద్ది దినాల తర్వాత ఏమవుతుంది అంటే రాజీ మనస్సు అయిపోయి ఆ పోన్లే అని మనం అనుకుంటాం. అలానే పాపం విషయంలో ఆయన అన్నాడు, రక్తము కారునంతగా నువ్వు పోరాడాలి. మనుషుల విషయంలో ఒకవేళ రాజీ అయిపోయావేమో, క్షమించావు, మంచిదే. కానీ పాపం విషయం గురించి ప్రభు ఏం మాట్లాడాడు అంటే, నువ్వు పోరాడేటప్పుడు, పాపముతో పోరాడేటప్పుడు నువ్వు ఎలా పోరాడలేదు, ఇంకా రక్తము కారునంతగా నీవింకా దాన్ని ఎదిరింపలేదు అని బైబిల్ సాక్ష్యమిస్తుంది. ఈరోజు మనం అనుకుంటా, నేను కూడా విడిచిపెట్టాలనుకున్నానండి, ఎందుకు విడిచిపెట్టలేకపోతున్నాను? ప్రభు అంటున్నాడు, నీ పోరాటం ఎలా ఉండాలి? రక్తము కారే విధంగా ఉండాలి.